అంగన్వాడీల యొక్క సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. అంగన్వాడీలతో ఇప్పటికే 3 సార్లు చర్చలు జరిపామని ఆయన పేర్కొన్నారు. వారికి వీలైనంత వరకు మేలు చేసేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుందని తెలిపారు. రీసెంట్గా వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో అంగన్వాడీ యూనియన్ ప్రతినిధులతో రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి చర్చలు జరిపారు. అంగన్వాడీ కోరికలు అన్యాయమని అనట్లేదని సజ్జల మీడియా సమావేశంలో తెలిపారు. ప్రభుత్వ ఇబ్బందులను కూడా వారు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. నెల రోజులుగా సమ్మె చేస్తున్న వారి మీద ఎటువంటి ఇబ్బందికర చర్యలు చేపట్టలేదని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో 7 లక్షల మంది పిల్లలకి ఆహారం, గర్భిణీలు, బాలింతలకి పౌష్టికాహార పంపిణీకి నెల రోజుల నుంచి ఇబ్బంది ఏర్పడిందన్నారు. వారికి సేవలు అందకపోవడం వల్ల పేద వర్గాలే ఇబ్బంది పడుతున్నాయని సజ్జల గుర్తు చేశారు. పరిస్థితిని అర్థం చేసుకుని సమ్మెను విరమించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే రిటైర్మెంట్ బెనిఫిట్ కింద అంగన్వాడీ వర్కర్లకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇస్తున్నామని పేర్కొన్నారు. హెల్పర్లకి 20,000 నుంచి 40,000 వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని వివరించారు. దీని మీద మరోసారి విజ్ఞప్తి రావడంతో వర్కర్లకి 1,20,000, హెల్పర్లకి 50,000 పెంచుతూ నిర్ణయం తీసుకున్నామన్నారు. సర్వీసులో ఉండగా చనిపోతే గతంలో 3,000 ఇచ్చేవారని సజ్జల గుర్తు చేశారు. దాన్ని ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా 25,000 ఇవ్వాలని కోరగా 20,000 ఇస్తామని పేర్కొన్నారు. టీఏ, డిఏలు, హౌస్ రెంట్ అలవెన్స్ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఇచ్చేలాగా ఆమోదించామన్నారు. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చేందుకు అంగీకారం తెలిపామని పేర్కొన్నారు. మిగిలిన డిమాండ్లు కూడా సమ్మె విరమిస్తే ప్రాధాన్యత క్రమంలో తీరుస్తామని సజ్జల హామీ ఇచ్చారు. 2014లో అంగన్వాడీ వర్కర్లకి 1,500, 500, హెల్పర్లకి 7,000 రూపాయలు వేతనాలు పెంచామని గుర్తు చేశారు.